పరలోకంలో అత్యంత శక్తివంతమైన దేవదూత ఎవరు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అతని పేరు మిఖాయేలు, మరియు అతను కేవలం ఒక సాధారణ దూత కాదు. అతను వీణ పట్టుకోలేదు, అతను ఖడ్గాన్ని పట్టుకున్నారు. దానియేలు 10లో ఒక చీకటి అధిపతి ప్రార్థనకు జవాబు రాకుండా అడ్డుకున్నప్పుడు మిఖాయేలు రంగంలోకి దిగి మార్గాన్ని సుగమం చేశారు. యూదా 1:9లో సాతాను మోషే శరీరాన్ని కైవసం చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతడిని ఎదిరించింది మిఖాయేలే. మరియు ప్రకటన 12లో పరలోకంలో యుద్ధం జరిగినప్పుడు మిఖాయేలు దేవుని సైన్యానికి నాయకత్వం వహించి ఆ సర్పాన్ని పడగొట్టారు. అతను పరలోకపు యోధుడు, ప్రధాన దూత, దేవుని ప్రజలకు రక్షకుడు. కాని మిఖాయేలు ఎంత శక్తిమంతుడైనా సరే తనను తాను ఆదేశించుకోడు. అతను ఆజ్ఞలను పాటిస్తాడు. అతను కేవలం ఒక నామం ముందు మాత్రమే తలవంచుతాడు. ఎందుకంటే ప్రతి దేవదూత కంటే, ప్రతి సింహాసనం కంటే పైన రాజులకు రాజు అయిన యేసు నిలబడి ఉన్నారు. మిఖాయేలు యుద్ధాలు చేయవచ్చు, కాని విజయం క్రీస్తుకే చెందుతుంది. యేసు నామం కంటే గొప్ప నామం మరొకటి లేదని మీరు నమ్మితే ఆమేన్ అని టైప్ చేసి యేసయ్యకే మహిమ అని ప్రకటించండి.